శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 21వ తేదీ శనివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున మీరు కోరుకున్నటువంటి వాటిని సాధించడంలో మీ కుటుంబ సభ్యులు మీకు తోడవుతారు. వారి యొక్క సహాయం కారణంగా మీరు చేస్తున్నటువంటి పనులలో చక్కటి లాభం అనేది మీరు పొందుతారు. రేపటి రోజున మేషరాశి వాళ్లకు డబ్బు అనేది అవసరం వస్తుంది. అయితే మీరు దాచుకున్నటువంటి ధనంలో నుంచి మీరైతే కొంత డబ్బులను ఉపయోగించే అవకాశం కనిపిస్తూ ఉంది. మీకైతే ఈ సమయం నుంచి కూడా సేవింగ్స్ను ఇంకా పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మేషరాశి వ్యక్తులకు ధనం సంపాదనకు మీరు ఎన్నో ప్రయత్నాలను చేస్తారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడటానికి అన్ని ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇక ఆర్థిక పరంగా మీరు మీ ప్రణాళికలను అయితే దృఢంగా వేసుకుంటారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున వ్యాపారం చేసే వాళ్లకు మీకు కొంత పని ఒత్తిడి అనేది తగ్గిపోతుంది ఈ రోజున. ఇక వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కూడా మీకు ఈ సమయంలో కనిపిస్తోంది. లాభాలు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువగా ఉంటాయి. దీని కారణంగా మీకు మంచి రోజులు అనేవి వచ్చాయని చెప్పొచ్చు. మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోవడానికి. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున స్నేహితులతో, కుటుంబ సభ్యులతో మీరు చక్కటి సమయం కలిసి గడుపుతారు. ఉల్లాసంగాను మారుతారు. మీరు ఎప్పటి నుండో కోరుకుంటున్నటువంటి పేరు, గుర్తింపు అనేది మీకు ఈ సమయంలో లభించబోతూ ఉంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకుల నుండి అయితే మీరు బయటపడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామి యొక్క మద్దతును మీరైతే పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. మరోవైపు మీ పనితీరు కూడా మెరుగుపడటం కారణంగా మీరైతే చాలా సంతోషంగా మారుతారు. మేషరాశి వ్యక్తులకు కుటుంబంతో కానీ లేదా మీరు మిత్రులతో కానీ కలిసి విహారయాత్రకు వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి కొన్ని ప్రణాళికలు అయితే మీరు సిద్ధం చేసుకుంటారు. అదేవిధంగా మీ కుటుంబ సభ్యులు కోరుకున్న వాటిని మీరు నెరవేర్చే ప్రయత్నం చేస్తారు. ఇక ప్రతి పనిలో కూడా మీరు ఆలోచించి ముందుకు సాగాలి. వృత్తి వ్యాపారాలలో శ్రమాధిక్యత అనేది రేపటి రోజున అధికంగా పెరగబోతూ ఉంది.
నిరుద్యోగుల ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. నూతన రుణ ప్రయత్నాలు అనేవి కలిసి వస్తాయి. అనుకూలమైన శుభ ఫలితాల కోసం విష్ణు సహస్రనామం చదవండి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ధర్మనిష్టాపరాయణులై పనిచేయాలి. ఉద్యోగంలో విశేష లాభం అనేది ఉంటుంది. ఆశయం నెరవేరుతుంది. గౌరవము పెరుగుతుంది. బాధ్యతలను మీరు సకాలంలోనూ పూర్తి చేస్తారు. మీరు తలపెట్టిన కార్యాలు అన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. బంగారు భవిష్యత్తు గోచరిస్తుంది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.